మనకి భోగాల్ని భాగ్యాల్ని ఇచ్చే శుక్రుడు గురించి ఇక్కడ చాలామంది ఇంకొక మాట కూడా చెప్పచ్చు, భోగభాగ్యాలనే ఇస్తాడండి శుక్రుడు, ఎవరు చెప్పినా భోగము భాగ్యము అంటారంటే మొట్టమొదటిగా మనం చెప్పుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రాలు ఎలా అంటే మీకు ఒక గ్రహానికి ఒక్కొక్క పోర్ట్ఫోలియోస్ ఉంటాయి. మరి నిజంగా చెప్పాలంటే శుక్రుడి గురించి ఇంకా కొత్త విషయాలు చెప్తాను ఇప్పుడు నేను. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మనకి భోగాల్ని భాగ్యాల్ని ఇచ్చే శుక్రుడు గురించి ఇక్కడ చాలామంది ఇంకొక మాట కూడా చెప్పచ్చు, భోగభాగ్యాలనే ఇస్తాడండి శుక్రుడు, ఎవరు చెప్పినా భోగము భాగ్యము అంటారంటే మొట్టమొదటిగా మనం చెప్పుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రాలు ఎలా అంటే మీకు ఒక గ్రహానికి ఒక్కొక్క పోర్ట్ఫోలియోస్ ఉంటాయి. మరి నిజంగా చెప్పాలంటే శుక్రుడి గురించి ఇంకా కొత్త విషయాలు చెప్తాను ఇప్పుడు నేను. ఇలా భోగాలు భాగ్యాలు అనగానే శుక్రుడు అని చెప్పేస్తాను సింపుల్గా. అంతేనా శుక్రుడు వల్ల వచ్చేది, ఇంకేం ఉండదా? అవి కూడా వస్తాయి. ఇక్కడ రెండు విషయాలు నేను టాలీ చేస్తాను, ఒక క్లారిటీ ఇస్తాను మీకు. శుక్రుడు భోగభాగ్యాలను ఇస్తాడండి. అలాగే ఇంకా ఎలాంటివి శుక్రుడిచే ఇవ్వబడతాయి ఆ జాతకుడికి అన్నది కూడా చెప్తాను. ఫస్ట్ భోగభాగ్యాలు మాట్లాడేసుకుందాం, ఇదంతా తర్వాత. ఇప్పుడు కొంతమంది చాలా లగ్జరీగా ఉంటూ ఉంటారు, మంచి కారు, మంచి హౌసు, ఇవన్నీ. కానీ వాళ్ళకి అదేవిధంగా లోన్లు కూడా ఉంటాయి, అప్పులు అవ్వచ్చు, లోన్లు అవ్వచ్చు, ఏదైనా వస్తాయి ఇందులోకి. కానీ వాళ్ళ భోగభాగ్యాలు అంటే వాళ్ళ భోగాల్ని, వాళ్ళ యొక్క లగ్జరీని వాళ్ళు ఏం తగ్గించుకోరు, అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ శుక్రుడు కారకత్వాన్ని ఇదే ముఖ్యంగా ఒక లగ్జరీ జీవితం అన్నమాట. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే శుక్రుడు బాగున్నాడు అంటే వాళ్ళకి లగ్జరీ లైఫ్ బాగా అలవాటు అవుతున్నట్టు లెక్క గుర్తుంచుకోండి. ఎవరికైతే శుక్రుడు బాగుంటారో వాళ్ళకి లగ్జరీ లైఫ్ అంటే ఒక యూనిక్గా ఉండాలి. యూనిక్ అంటే ఏంటి? ఒక చాలా అందరిలోనూ కొత్తగా ఉండాలి. శుక్రుడు బాగున్న వాళ్ళు మీరు గమనించండి, వాళ్ళ డ్రెస్సింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు అందరూ ఒక 10 మంది ఉన్నారనుకోండి, 10 మందిలో వీళ్ళొక్కళ్ళు ఒకలా ఉంటారు, స్త్రీ పురుషులు ఇద్దరు ఎవరినైనా తీసుకోవచ్చు.
ఈ శుక్రుడు యొక్క బలాన్ని, అంటే శుక్రుడు వాళ్ళకి బాగున్నాడు అని చెప్పడం లెక్క. శుక్రుడు బాగాలేదు అనుకోండి, వాళ్ళు ఎలా అంటే వాళ్ళకి అసలు ఒక డ్రెస్ సెన్స్ ఉండదు, ఏదో ఒకటి ఏదో వేసేసుకుందాంలే, 10 మందిలో ఏం పర్వాలేదు మన ఎవరు చూస్తారు. ఇక్కడ ఈ పాయింట్ మీరు అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటంటే మన ఎవరు చూస్తారు, ఇక్కడ ఎవరు చూస్తారు అన్నది కాదు మెయిన్. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే శుక్రుడు వీక్గా ఉన్న వాళ్ళు ఏదో ఒకటి కానిచ్చేద్దాం, ఈ రోజుకి డ్రెస్ వేసేసుకుందాంలే, వాడిన డ్రెస్సే వాడటము. గమనించండి, మీరు ఒక డ్రెస్సే 2-3 సార్లు వేస్తూ ఉంటారు కొంతమంది. తర్వాత వాళ్ళు విధానం కూడా ఎలా ఉంటుందంటే శుక్రుడు బాగోని వాళ్ళు గమనించుకోండి, ఎవరు వాడేసిందైనా వాళ్ళు వాడేస్తూ ఉంటారు. టవల్ అవ్వచ్చు, అంటే చిన్న చిన్న పాయింట్స్ ఎందుకు చెప్తానంటే మీకు అర్థం అవ్వాలని. ఒక టవల్ అవ్వచ్చు, సోప్ ముఖ్యంగా ఇంట్లో అందరూ ఒకటే సోప్ వాడటము, అక్కడ శుక్రుడు బాగాలేనట్టు లెక్క. శుక్రుడు బాగున్నారనుకోండి, వాళ్ళ టవల్ వాళ్ళకి సెపరేట్గా ఉంటుంది, వాళ్ళ సోప్ వాళ్ళకి సెపరేట్గా ఉంటుంది. సోప్ కూడా ఒకే రకమైన ఫ్రాగ్రెన్స్ సోపులు వాడటము, వాళ్ళకి ఫ్రాగ్రెన్స్ అంటే చాలా ఇష్టం. నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తారు. శుక్రుడు బాగున్న వాళ్ళు నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి శుక్రుడు చాలా బలంగా ఉన్నట్లు లెక్క. ఫ్రాగ్రెన్స్, స్మెల్ చాలా ప్లెజెంట్గా ఉండాలి వాళ్ళకి. తర్వాత నేచర్ని ఎంజాయ్ చేయడము, ఇంక ఇవన్నీ అనమాట శుక్రుడు వచ్చేస్తాయి. ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చెప్పుకోవచ్చు, ఇంకా సోది కింద ఉంటుంది, ఇంక ఇక్కడితో ఆపేద్దాం. శుక్రుడు బాగున్నట్టు బాగాలేనట్టు ఎలా అన్నది అర్థమైంది కదా. ఇప్పుడు మీ యొక్క జాతక చక్రంలో శుక్రుడు ఎలా ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు భోగభాగ్యాల గురించి మాట్లాడేసుకున్నాం కదా. ఇంకొక పాయింట్, దైవభక్తిని సూచించేది కూడా శుక్రుడే, వ్యాపార విజయాలను సూచించేది కూడా శుక్రుడే. గుర్తుంచుకోవాలి. మీరు వ్యాపారంలో క్లిక్ అవుతున్నారు, శుక్రుడు బాగున్నట్టు లెక్క. మీకు దైవభక్తి ఉంది, దైవానికి చాలా దగ్గరగా ఉంటారు, రోజులు పూజలు పునస్కారాలు చూస్తున్నారు, శుక్రుడు బాగున్నట్టు లెక్క. ఎవరికైతే జాతక చక్రంలో శుక్రుడు బాగుంటారో వాళ్ళకి ఇవన్నీ వస్తాయండి. ఓన్లీ భోగభాగ్యాలు, లగ్జరీ లైఫే కాదు, వీళ్ళు ఏంటంటే దేవుడికి చాలా దగ్గరగా ఉంటారు, చాలా ఎమోషనల్గా ఉంటారు దేవుడితోటి. ఏదైనా అభిషేకం చేసుకుంటున్నా, పూజ చేసుకుంటున్నా, ఇంకా దేవుడికి చాలా దగ్గరగా. కొంతమంది ఉంటారు ఓవర్ యాక్టింగ్ క్యాండిడేట్లు ఉంటారు కొంతమంది. ఎలా అంటే నేను వాళ్ళని చూశాను, నేను అమ్మవారితో మాట్లాడానండి అంటే వీళ్ళు ఎలాంటి నిష్ఠ చేయకుండా, నేను యోగుల గురించి, ఋషుల గురించి, జ్యోతిష్యుల గురించి మాట్లాడట్లేదు, నార్మల్ జనాల గురించి.
ఎలా అంటే ఇది ఒక 10 years back consultation అని చెప్పి ఒకటి పెట్టారు, జాబ్ కన్సల్టేషన్ అని చెప్పి ఒక లేడీ అనమాట పెట్టడం జరిగింది. అయితే నన్ను అక్కడ ఆహ్వానించారు, నేను వెళ్ళాను, అంతా అయ్యింది. ఇంతకీ ఏంటంటే వాళ్ళు ఫ్రాడ్, మనకు తెలియదు కదా అది, వాళ్ళు మామూలుగా పిలిచారు, వెళ్ళాం అంతే. ఆవిడ చెప్తోంది, నేను ఏదైనా అమ్మవారు పూజ చేస్తున్నప్పుడు ఇలా వెనకాల నుంచి అమ్మవారు వెళ్తున్నట్టు అనిపిస్తుందండి నాకు, నేను అమ్మవారితో మాట్లాడతానండి ఇవన్నీ అని. జాబ్లు ఇస్తామని చెప్పి మోసం చేసేవాళ్ళు ఇంతకీ వాళ్ళు. అలాగే చాలామందిని మోసం చేశారు. అలాంటి వాళ్ళతో అమ్మవారు ఎందుకు మాట్లాడతారు, అసలు అమ్మవారు ఎందుకు కనపడతారు? ఇవన్నీ ఏంటంటే సోది కబుర్లు అనమాట అవన్నీ. అర్థమైందండి? ఈ కలియుగంలో ఈ 21st సెంచరీలో ఒక అమ్మవారితో మాట్లాడాలన్నా ఒక భగవంతుడితో మాట్లాడాలన్నా అంత ఆషామాషి కాదు. ఎవరైనా నేను భగవంతుడితో మాట్లాడేశాను, భగవంతుడు నాకు ఇది చెప్పారు అది చెప్పారంటే అవన్నీ నమ్మేకండి. అర్థమైందా? ఆయనకి చాలా పనులు ఉంటాయి, మనం ఒక్కలమే కాదు. అవన్నీ ఏంటంటే కొంచెము డబ్బా కబుర్లు అంటారనమాట. నేనైతే అదే ఊహించుకుంటాను. నేను అంత సీన్ ఉండదండి ఎవరికి కూడా. ఎవరైనా హిమాలయాల్లో చేస్తున్న ఋషులు కావచ్చు, వాళ్ళకి సాధ్యం అది అంతే. నార్మల్ పర్సన్స్కి ఇంపాసిబుల్, అది గుర్తుంచుకోండి. కానీ భగవంతుడికి దగ్గరగా ఉంటారు. దగ్గరగా ఉండడం వేరు, అభిషేకాలు చేసుకోవడము, పూజలు చేసుకోవడము, ఆ మంచి ఫలితాలు పొందడం ఇదనమాట. సరే, శుక్రుడి గురించి క్లారిటీ ఫుల్గా వచ్చేసింది కదా ఇంక మీకు. శుక్రుడికి ఎవరికి బాగుంటారు ఎవరికి బాగోరు అన్నది క్లియర్. ఎవరికి బాగోరు శుక్రుడు అంటే దైవభక్తి ఉన్నట్టు యాక్ట్ చేసే వాళ్ళకి ఒక కోరిక ఉంటుంది, ఆ కోరిక తీరదు. భగవంతుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు కోరిక తీరడం గురించి, కోరిక తీరదు, భగవంతుడిని వదిలేస్తారు. అక్కడ కూడా శుక్రుడు బాలినట్టు లెక్క, గుర్తుంచుకోండి. అర్థమైందా? మనం భగవంతుడిని ఎలా అంటే ఎలాంటి కల్మషం లేకుండా ఆయన ప్రార్థించాలి. నాకు ఇది కావాలి ఇది కావాలి, ఆయనకు తెలియదు అంటే ఏది కావాలో ఆయన ఇస్తారు కంపల్సరీ. ఏమండి, ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్కి వచ్చేద్దాం. మీ శుక్రుడు యోగించాలి అంటే కనుక మీ శుక్రుడి నుంచి, ఎందుకంటే ఇక్కడ నేను బిజినెస్ కూడా చెప్పాను, వ్యాపారకారకుడు శుక్రుడు అన్నాను. వ్యాపార స్థానం ఏం చూస్తాం మనము? పంచమ స్థానము లాభస్థానము చూస్తాం. ఇప్పుడు లాభస్థానమే తీసుకుంటాను నేను. ఏమండి, శుక్రుడి నుంచి 11వ ఇంట్లో కనుక నైసర్గిక శుభగ్రహాలు ఉన్నట్లయితే, ఇక్కడ లగ్నాత్ కాదు శుక్రుడి నుంచి, మీకు శుక్రుడు ఎక్కడ ఉన్నారో చెక్ చేసుకోండి, అక్కడి నుంచి లాభస్థానం చూడండి, అక్కడ నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. అవి ఉన్నప్పుడు మీకు చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. శుక్రుడు చాలా యోగిస్తాడు అని చెప్పచ్చు. ఇక్కడ నైసర్గిక శుభగ్రహాలు అనగానే శుక్రుడు ఒక శుభగ్రహం, గురువు, చంద్రుడు, బుధుడు. ఇక్కడ సందేహం వస్తుంది, మరి శుక్రుడి నుంచి లాభస్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉన్నాయండి, మరి ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి అని చెప్పచ్చు. అవి శుక్రుడు యొక్క మిత్రగ్రహాలు అయ్యాయనుకోండి లాభస్థానంలో, స్ట్రగుల్స్ ఉన్న సక్సెస్ కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
లేదు నైసర్గిక పాపగ్రహాలే ఉన్నాయి, గురు దృష్టి ఉంది, అది కూడా మంచిదే. చంద్రుడి దృష్టి ఉంది, అది కూడా మంచిది. అంటే ఏదో ఒక శుభగ్రహం యొక్క దృష్టి ఉండాలి అక్కడ, అది కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మీ రాశి చక్రంలో, నవాంశ చక్రంలో, దశాంశ చక్రంలో శుక్రుడి నుంచి లాభస్థానంలో కనుక ఏదైనా నైసర్గిక శుభగ్రహం గ్రహాలు ఉన్నట్లయితే వాళ్ళు అత్యంత అదృష్టవంతులు. ఇక్కడ నేను ఎందుకు లాభస్థానం తీసుకుంటున్నానని ఇందాక చెప్పానంటే, వ్యాపారానికి కారకుడు శుక్రుడు అని చెప్పాను, లగ్జరీ కారకుడు అని శుక్రుడు అని చెప్పాను కదా, దైవభక్తి కారకుడు శుక్రుడు అని చెప్పాను. ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాను. ఇందులో లాభస్థానం తీసుకున్నట్టయితే లాభస్థానం ఏం సూచిస్తుంది మనకి? మీకు పలుకుబడిని సూచించేది లాభస్థానము. సమాజంలో పలుకుబడిని సూచించేది లాభస్థానము. అర్థమైందండి. తర్వాత మీ యొక్క వ్యాపార రంగాన్ని సూచించేది లాభస్థానము. మొట్టమొదటి లాభస్థానం తీసుకోవాలి. మీ యొక్క పార్ట్నర్షిప్ బిజినెస్ను కూడా సూచించేది లాభస్థానం. అది కూడా వ్యాపారమే కదా. అది పార్ట్నర్స్ సక్సెస్ అవుతుందా ఫెయిల్యూర్ అవుతుందని ఒక్క పాయింట్తో చెప్పేలేమండి. జాతక చక్రం స్టడీ చేయాలి అది, ఓకేనా? కానీ వ్యాపారం ఉందా లేదా అక్కడ, అందులో మీరు ఒక భాగస్వామిగా ఉన్నారా లేదా అది కూడా తీసుకోవాలి. కాబట్టి లాభస్థానానికి ఇవన్నీ ముడిపడి ఉంటాయి. పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు, ఒక లగ్జరీ లైఫు లాభస్థానాన్ని బట్టి ఉంటాయండి ఇవన్నీ కూడా. అందుకే లాభస్థానము అని పేరు దానికి. మీకు చాలా తీసుకోవచ్చు దాని నుంచి, లాభస్థానం నుంచి. ఇందులో కొన్ని తీసుకుంటున్నాను నేను, ఓకేనా? తర్వాత మీకు పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు అవ్వచ్చు, ఒక మంచి పదవులు అవ్వచ్చు, వ్యాపార రంగంలో విజయాలు అవ్వచ్చు. ఇవన్నీ కూడా లాభస్థానాన్నే మనం తీసుకుంటాము. అలాంటి లాభస్థానంలో ఈ శుక్రుడి నుంచి, ఇక లగ్నాంతో అవసరం లేదు, శుక్రుడి నుంచి తీసుకోండి ఇప్పుడు లాభస్థానం. ఇలా ఉన్నప్పుడు అక్కడ గురువు కానీ చంద్రుడు కానీ ఉన్నట్లయితే చాలా మంచిది. చాలామందికి డౌట్ వస్తుంది, మాకు అలా లాభస్థానంలో లేదండి, శుక్రుడితో కలిసి ఉన్నారు ఉండొచ్చా? ఎప్పుడూ గుర్తుంచుకోండి, ఇది ఒక మేజర్ ఇంపార్టెంట్ పాయింట్. శుక్రుడితో గురువు కలిసి ఉండకూడదు, ఫస్ట్ పాయింట్. అక్కడ వాళ్ళకి అనుకున్న కోరికలు నెరవేరవు. తర్వాత ఎక్కువగా ప్రేమ వ్యవహారాలు విఫలమవుతూ ఉండడము, వాళ్ళ యొక్క క్యారెక్టరు అవతల వాళ్ళు అసాసినేట్ చేసే విధంగా వీళ్ళు మారడము, వీళ్ళకి ఎప్పుడూ కూడా డబ్బు మీద వ్యామోహం ఎక్కువ ఉంటూ ఉండడము, అర్థమైందండి. వైవాహిక జీవితంలో కాస్త గొడవలు ఉంటూ ఉండడము, వాళ్ళ వైవాహిక జీవితం అంత అనుకూలంగా ఉండదు గురు శుక్రుడు కలిసి ఉన్న వాళ్ళు. తర్వాత చంద్రుడు శుక్రుడు ఇప్పుడు లాభస్థానంలో ఉండాలని చెప్పాం, కలిసి ఉంటే ఏంటో కూడా చెప్పేస్తాను. చంద్ర శుక్రులు కూడా కలిసి ఉండకూడదు. ఆ స్థానాన్ని బట్టి ఆ స్థానం కొంచెం డిఫాల్ట్ అవుతుంది. వివాహం కాకపోవడం అవ్వచ్చు, వివాహం అవ్వదు కొంతమందికి. అక్కడ శుక్రుడు కనుక ఉచ్చబెట్టేసినా చాలామంది చెప్తారు, శుక్రుడు ఉచ్చబెట్టేసాడు నీకు ఇంకేంటి అసలు 20 సంవత్సరాలు అని. అలా చెప్పేయకూడదు ఎప్పుడు కూడా. చంద్ర శుక్రులు కలిసి ఉన్న వాళ్ళు వివాహం కాని వాళ్ళు ఉంటారు చాలామంది.
వాళ్ళకి కోరికలు తీరకుండా ఉంటారు. వీళ్ళకు కూడా అంతే, వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయి. ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం పోర్ట్ఫోలియో కోల్పోతాయి, ఆ స్థానం డెఫినెట్గా జరుగుతుంది, ఇది గుర్తుంచుకోండి. కాబట్టి శుక్రుడి నుంచి లాభస్థానంలో ఉండొచ్చు. ఇప్పుడు ఈ రెండు గ్రహాలు కలిసి ఉండకూడదు. లేదు లాభస్థానంలో లేవు, కనీసం లాభస్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ పాపగ్రహాలను చూడాలి. ఆ గ్రహాలు చూస్తే వాళ్ళకి మంచి ఫలితాలు కలుగుతాయి. ఎలాంటి మంచి ఫలితాలు కలుగుతాయి? ఇందాక చెప్పాను కదా, మంచి లైఫ్, మంచి జీవితం, లగ్జరీ అంటే వీళ్ళ దగ్గర నుంచే నేర్చుకోవాలరా బాబు అన్నట్టుగా ఉంటుంది. చాలా లగ్జరీగా ఉంటారండి వాళ్ళు. ఒక మరక కూడా ఉండకూడదు అనమాట వాళ్ళు ఉంటే మీరు అంత క్లీన్గా ఉంటారు వాళ్ళు. చాలా బాగా మెయింటైన్ చేస్తారు స్త్రీ పురుషులు. చూడండి, కొంతమంది స్త్రీలు కూడా చాలా అందంగా ఉండాలి, హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకోవడము, బ్యూటీ పార్లర్కి వెళ్తూ అందంగా కనపడడానికి ప్రయత్నం, తప్పులేదు అది. శుక్రుడిని బట్టి వస్తాయి అవన్నీ. అంతేగాని ఇలా లిప్స్టిక్ వేసుకుంటున్నారు కొంతమంది అంటుంటారు, లిప్స్టిక్, ఆ హెయిర్ స్టైల్ చూడండి, ఆ మేకప్ అవసరమా, అవి వాళ్ళకి అనవసరమైన విషయం. వీళ్ళకి శుక్రుడు బాగున్నప్పుడు వాళ్ళ తత్వం అలాగే ఉంటుంది. నీకు శుక్రుడు బాగాలేదు, నీ తత్వం ఎలా ఉంటుంది? ఎదుటి వాళ్ళని విమర్శించకూడదు. మగవాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు కూడా అంతే, వాళ్ళ డ్రెస్సింగ్ చాలా చాలా యూనిక్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడూ కూడా అందరికీ అందంగా కనపడాలి అనుకుంటూ ఉంటారు. కల్మషం ఉండదు వీళ్ళకి. అందుకే శుక్రుడు బాగున్న వాళ్ళకి కల్మషం ఉండదు, నిష్కల్మషంగా మాట్లాడుతూ ఉంటారు. మంచి వ్యక్తులు, సహాయ గుణం ఎక్కువ ఉంటూ ఉంటుంది, నేచర్ని ప్రేమిస్తారు, మూగజీవులను ప్రేమిస్తూ ఉంటారు. ముఖ్యంగా మూగజీవ ప్రేమికులకు కూడా శుక్రుడు బలంగా ఉన్నట్టు లెక్క గుర్తుంచుకోండి. ఇంకా చాలా చెప్పుకోవచ్చండి. అంటే ఇక్కడ మనం వీడియో చేస్తున్నప్పుడు నాతో ఎలా ఉంటుందంటే అండి, మీరు గమనించండి, ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను నేను. చాలా కంటెంట్ మిస్ అవుతుంది కూడా. తర్వాత వీడియోలో మళ్ళీ అది కవర్ చేస్తాను నేను. ఎందుకంటే ఒక గంట వీడియోనే చేయొచ్చు శుక్రుడు గురించి, 2 గంటలైనా చేయొచ్చు, 3 గంటలైనా చేయొచ్చు. విని ఓపిక ఉండాలి అవతల వాళ్ళకి కూడా. ఇప్పుడు కొంతవరకు చెప్పుకున్నాం. ఇప్పుడు నేను చెప్పినట్టు మీ జాతక చక్రంలో ఉందో లేదో చూసుకోండి. శుక్రుడు వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు మాత్రం ఖచ్చితంగా పరిహారం చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, మీకు శుక్రుడు ఖచ్చితంగా బలంగా మారుతాడు. ఫస్ట్ థింగ్, చాలా నీట్గా ఉండండి, ఫ్రెష్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి. రోజు స్నానం చేయడము, స్నానం చేశాక ఫ్రెష్గా బెడ్రూమ్లోకి వెళ్ళడము, అప్పుడు చల్లదనంగా ఏసీ ఎలాగో ఇప్పుడు అందరికీ అలవాటు అయిపోయింది ఏసీ వేసుకోవడము. ముందే ఏసీ వేసుకుని స్నానం చేసి వచ్చేసినా చల్లగా అయిపోతుంది కాబట్టి రూమ్ అలాగా. అంతేగాని స్నానం చేయకుండా అవే బట్టలతోటి ఏసీ రూమ్లోకి వెళ్ళిపోవడము, ఆ చల్లగానే ఉంది కదా ఇవి ఆరిపోతాయని చెప్పి అలా పడుకుంటూ పోవడము. కొంతమందిని చూశాను నేను, మొత్తం పని చేసుకుని వచ్చేస్తారు, ఏసీ వేయగానే ఏసీ రూమ్లోకి వచ్చేస్తారు డైరెక్ట్. ఏముంది ఇంక స్నానం అవసరం లేదు, చల్లగా అయిపోయాను కదా 10 నిమిషాలు అయితే అక్కడ శుక్రుడు బాగాలేనట్లు లెక్క వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి. తర్వాత చూసుకోండి, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తే వాళ్ళకి మీరు ఏదో జోక్ అనుకుంటారు. చాలా ఫ్రెష్గా ఉండాలి, నీట్గా ఉండాలి, శుక్రుడు యోగిస్తాడు అప్పుడు. ఇది ఫస్ట్ పరిహారం మీరు చేయాల్సింది. 2, ఉతికిన బట్టలే వాడండి, వాడిన బట్టలు వాడకండి.
అంటే ఒక రోజు వాడేసిన తర్వాత రోజు వాడద్దు, అదే రోజులో ఎన్నిసార్లైనా వాడుకోండి ఆ బట్ట. రోజు మారిపోయింది అన్న తర్వాత ఆ బట్ట వాడకండి, ఉతికేసిన తర్వాతే వాడండి. వాడకండి అంటే ఇంకా పడేయమంటారంటారేమో, ఉతికిన తర్వాత వాడుకోండి. ఇదొకటి. రెండోది మీరు గుర్తుంచుకోవాల్సింది. మూడు, కంపల్సరీ ప్రతిరోజు కూడా మీరు ఏదైతే పూజ మీరు నిత్య పూజ చేసుకుంటారు కదా, నిత్య పూజ చేసుకోండి. నిత్య పూజ చేసుకున్నప్పుడు అగరబత్తులు ఖచ్చితంగా ఆర్గానిక్ అగరబత్తులు వెలిగించడానికి ప్రయత్నించండి. అర్థమైందండి? ఆర్గానిక్ అగరబత్తులు వెలిగించడానికి ప్రయత్నించండి. మీ చేతులతో వెలిగించి ఇల్లంతా మీరు దేవుడి దగ్గర ధూపం చూపించేసి ఇల్లంతా చూపించండి. శుక్రుడికి ఎవరైతే బలంగా ఉండాలి, బలంగా మారాలి అనుకుంటున్నారో వాళ్ళకి చెప్తున్నాను నేను. ప్రతి శుక్రవారం రోజు సాయంత్రము లలితా సహస్రనామం చదువుకుని, సింపుల్ పరిహారాలు ఇవి, లలితా సహస్రనామం చదువుకుని మీ చేతులతోటి ఇల్లంతా సాంబ్రాణి వేసి ఫస్ట్ ఈ దేవుడి మందిరం దగ్గర చూపించేస్తారు, తర్వాత ఇల్లంతా చూపిస్తారు. చూపించి బయట తులసి కోట దగ్గర పెట్టేసేయండి ఆ సాంబ్రాణి, తులసి కోట కూడా చూపించేసి ఇలాగా ప్రతి శుక్రవారము చెయ్యండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల ఆటోమేటిక్గా శుక్రుడు ఖచ్చితంగా మీ జాతకంలో మంచి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారాలు ఉంటాయి. ఎంత సింపుల్ చూడండి, ఏదైనా కష్టమైన పరిహారం చెప్పానా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, ఎంతెంతో కష్టమైన పరిహారాలు చెప్తున్నారండి అని. ఇలా చేస్తూ ఉండండి మీరు నిత్యం. శుక్రుడు ఎంత బలంగా మారతాడో మీకే అసలు యాదృచ్ఛికం అనమాట. ఏంటి మాకు శుక్రుడు ఎంత బలంగా మారాడు, చాలా మంచి ఫలితాలు కలుగుతున్నాయి, ఫినాన్షియల్ స్టేటస్ బాగుంది, మాకు గౌరవం పెరుగుతోంది, సమాజంలో డబ్బు కనపడుతోంది, ఇవన్నీ మీరే చెప్తారు తర్వాత. Simple remedies. తర్వాత ఇంకొకటి, ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోండి. ఇది చాలా మేజర్ పాయింట్, ఫస్ట్ పాయింట్ ఇదే, నేను చివరిలో చెప్పాను దీన్ని. ఇల్లంతా చాలా శుభ్రంగా ఉండాలి, బూజులు ఉండకుండా, దుమ్ము ఉండకుండా, క్లీన్, రోజు తుడుచుకోవడము, తడి గుడ్డ పెట్టుకుంటూ ఉండడం ఇల్లంతా, ఇలా చేసుకుంటూ ఉండండి. నేను చెప్పిన పరిహారాలు చేయండి, ఆటోమేటిక్గా శుక్రుడు బలంగా మారిపోతాడు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.